Nobody have jokes. Jokes. Very good, very good. Joke positive గా ఉండాలి.
Money. Then the mother went to the cupboard and was searching for the money. There also money was not there. Then she sacrificed her TV and gold to get some money.
At last, what do you want to say from the concept?
At last, I want to say that work like Falak Sharma, she became an astronaut, how she worked. We should work like that. All have goals, but no one are working for.
ఎదగాలంటే వేర్లు దృఢంగా ఉండాలి. చెట్టు ఎదగాలంటే వేర్లు దృఢంగా ఉండాలి. అలాగే మనిషి ఎదగాలంటే సంకల్పం దృఢంగా ఉండాలి.
Very good. Applause. Okay, take your stand there. So your mother is available. Right, I would like to call your father also. So me father వచ్చినా మీ మదర్ వచ్చినా సార్ మీ ఇష్టం. సార్ మీరు పిల్లల్ని బాగా అబ్జర్వ్ చేశారు అంటే ప్లీజ్ చెప్పడానికి రండి ప్లీజ్. Minute of time.
Coimbatore. ఇది నాకు first or second opportunity to be on the stage. But really this is inspiring. A lot of kids are enjoying this one. And I hope
మీ పిల్లల్ని మీరు బాగా అబ్జర్వ్ చేశారు అంటే
చాలా భయపడతాడు. స్టేజ్కి వెళ్ళాలి అంటే వద్దు అంటాడు. సో అది ఓవర్కమ్ అయ్యాడు. ఈరోజు నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా బాగా చెప్పాడు. I'm so class.
10 మందిని వెతికి అడిగి వచ్చారు, right? So peace Venkata something, right?
మన పుట్టుక సాధారణం కావచ్చు, మన పుట్టుక సాధారణం కావచ్చు, కానీ మన మరణం మాత్రం చరిత్రను సృష్టించేలా ఉండాలి. Present good morning everyone. My name is C. Veeravardhan. I am studying 9th class in SPCM Municipal High School. My hobbies are playing games, reading books, watching TV. My goal is to become a doctor. Today I am going to share one concept. The concept name is giving is the best communication. See the concept. A man working in the hotel and daughter, a boy suddenly steal the medicines on our mother. Mother is a suffering one disease. The medicine medical shop owner was come and shouting the boy, and hotel worker was come and give the medicines money and give a soup packet. The boy take that soup packet, go it running the home. And 30 years after, a boy was come one beggar, and the man give a soup packet and suddenly fell down bag and admit the hospital. The bill is very, very heavy.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు బాదుల్లా. నేను ఒక ఆటో డ్రైవర్ని. మా అబ్బాయి ఒక మున్సిపల్ హై స్కూల్లో చదువుతున్నాడు. తనకు చిన్నప్పటి నుంచి ఏదైనా నేర్చుకోవాలని కొంచెం ఆశగా ఉండేది. నేను గమనించిన ప్రకారం అయితే తనకి ఇంగ్లీష్ మీదనే ఎక్కువ ఆసక్తి ఉందని గమనించాను. అందువలన ఎక్కడ మంచి ఇన్స్టిట్యూట్ దొరుకుతుందని చాలా కాలంగా వెతుకుతున్నాను. ఈ మధ్య కాలంలోనే నేను కూడా గాంధీ రోడ్లో ARISE AWAKE అనే ప్రోగ్రామ్ ఇన్స్టిట్యూట్ని గమనించాను. అందువలన ఇక్కడ బాగా నేర్పిస్తారే అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ బాబుని చేర్పించాను.
నేను అనుకున్న విధంగానే బాబు ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నాడు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ప్రాక్టీస్ చేసుకొని మనం నెక్స్ట్ డే పోయిన తర్వాత మనల్ని పిలుస్తారు, మనం ఏం అక్కడ ప్రోగ్రామ్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో తను బాగా ఇంట్రెస్ట్గా నేర్చుకున్నాడు. అందరూ కూడా ఇట్లే పిల్లలు బాగా గమనించి వారిని కూడా మంచి ఇన్స్టిట్యూట్లో చేర్పించి, మంచి ఇన్స్టిట్యూట్ అంటే మన ప్రొద్దుటూరులో ఇప్పుడు ARISE AWUAKE అనే ఇన్స్టిట్యూట్ ఉంది. అందరూ అక్కడ గమనించి అందరూ చేర్పించండి. మీ పిల్లలను బాగా అభివృద్ధి ఇంగ్లీష్లో, ఎందుకంటే ఈ కాలంలో ఇంగ్లీష్ ఒకటే మెయిన్. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంగ్లీష్ వాడకుండా మాట్లాడగల వారు ఎవరు లేరు. ప్రతి ఒక్కరూ ఏదైనా కానీ మాట్లాడాలంటే ప్రతి ఒక్కటి ఇంగ్లీష్లోనే మాట్లాడగలుగుతున్నారు. కాబట్టి మన పిల్లలకు ముందు ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి కనీసం మనమంటే ఎలాగో నేర్చుకోలేకపోయినాం, చదువుకోలేకపోయినాం, కాబట్టి మన పిల్లలైనా బాగా మంచి భవిష్యత్తు ఉండాలనే ఉద్దేశంతో అందరూ బాగా గమనించి జరిపించండి. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks.
ఒక టీచరు ఒక స్టూడెంట్ చెప్పింది, ఒక ఫోర్ వర్డ్స్ పిలుచుకో, ఒక ఫోర్ వర్డ్స్ రాసుకొని రా అని. అప్పుడు వాళ్ళ అమ్మని అడిగింటే వెళ్ళి కూర్చోపోరా అనింది. అది కూడా రాశాడు. సెకండ్ వాళ్ళ నాన్నగాడికి వెళ్ళింటే, నాన్న ఓ ఫోర్ ఒక వర్డ్ చెప్పు అని అంటే తీయ, అప్పుడు మూసుకొని కూర్చోపో అన్నాడు. నెక్స్ట్ నీకు కొవ్వు ఎక్కువ ఉందిరా అంటే కేజీలు కేజీలు అన్నారు. అప్పుడు కొట్టింది మేడం. అప్పుడు ఎలా ఉందిరా అంటే తీయ తీయగా.
ఒక విలేజ్, దాంట్లో ముగ్గురు వ్యక్తులు ఉంటారు. వాళ్ళ ముగ్గురికి
తప్పేముంది, రైట్? బస్ అంటే అందరికీ ఉంటారు కదా జర్నీ, ఎవరైనా కూర్చోబెట్టుకోవచ్చు వాళ్ళ destination. So I thought that చిన్నపిల్లలు ఇంకా ఎక్కువ నేర్చుకునే అవకాశం ఉందని చెప్పేసి we started in summer camp. So but it is was very successful. Summer camp is really leading every good.
I'm Shivaji Shankar, the founder and managing director of ARISE AWUAKE Training Center. So basically personality డెవలప్మెంట్ని 2015 December 27th establish చేయడం జరిగింది. చాలామందికి ఇంగ్లీష్ మీడియంలో చదువుతారు, బట్ ఇంగ్లీష్ మాట్లాడడానికి చాలా భయంగా ఫీల్ అవుతుంటారు. సో పర్సనాలిటీ డెవలప్మెంట్ని యాడ్ చేస్తూ మానవ విలువల్ని ఇంపార్టెన్స్గా తీసుకొని ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ మోర్ దాన్ ఒక 200 స్టూడెంట్స్ని పర్ఫార్మెన్స్ చేస్తుంటాం. సో పబ్లిక్ ప్లేసెస్లో పబ్లిక్ ఫోబియాని ఓవర్కమ్ చేయడం కోసం. సో నాతో పాటు ఈ జర్నీలో ట్రావెల్ చేస్తున్నాం so Yunus, Ghouse and Mohiddin and Afreen and my wife Hema, everybody. So they are the part of this institution. They make a lot of difference in the improvement of children's, and I'm really thankful for all the parents. So ఈ పేరెంట్స్ ఎవరైతే ఈ ప్రోగ్రామ్ని చూస్ చేసుకుంటారో, సో వాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేసుకోవడమే కాకుండా పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇంప్రూవ్ చేసుకోవడం కోసం ఈ ప్రోగ్రామ్ని ఎస్పెషల్లీ డిజైన్ చేయడం జరిగింది. So I'm really thankful for the media who supported us, and really thank you so much for giving this great opportunity.
Well, so బేసికల్గా ఇక్కడ ఏంటంటే ఇన్స్టిట్యూషన్లో ఈవినింగ్ టైంలో 4:30 to 6 o'clock elders batch జరుగుతుంది. బీటెక్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, ఎంప్లాయీస్, టీచర్స్, అలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా ఈ ప్రోగ్రామ్ని ఎక్కువగా ఉపయోగించుకుంటారు. సో దీంతో పాటుగా childrens especially 6 to 7:30 evening, weekly 2 days program, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday programs ఉంటాయి. సో సెకండ్ క్లాస్ నుంచి 10th class వరకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్. సో వాళ్ళ ఇంగ్లీష్ లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేసుకోవడమే కాకుండా వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం కోసం ఈ ప్రోగ్రామ్ని ఎక్కువగా చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక్కసారి ఇన్స్టిట్యూషన్కి విజిట్ చేసినట్లయితే ఫస్ట్ బ్రాంచ్ టీబీ రోడ్లో ఉంది, తాయారెడ్డి hospital back side. Second branch SBI ఎదురుగా ఉంది, మెయిన్ బ్రాంచ్ ఎస్బీఐ ఎదురుగా. సో ఈ టూ ఇన్స్టిట్యూషన్లో mornings and evenings we have a different different programs. So పేరెంట్స్కి దీని గురించి మరింత క్లారిటీ కోసం ఒకసారి ఇన్స్టిట్యూషన్కి విజిట్ చేస్తే will give clarity for them. So thank you so much for this Proddatur people for giving this great opportunity.